హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. చాలామంది మనకు ఫోన్ చేసి రెండు కావాలా మూడు కావాలన్నాడు అని అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు ఒక మూడు పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. టూ టాప్ క్వాలిటీలు అండి. సీతువా పిల్ల, మన రసంగికి వచ్చిన పిల్ల అండి ఇది. సీతువా, ఇది పుంజు పిల్ల అండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ప్రతి ఒక్కటి క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. టూ టాప్గా ఉంటుందండి. ఫుల్ రిచ్ వాటర్, ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్ల, హై రేంజ్ క్వాలిటీ, హై రేంజ్కి వచ్చే పిల్ల అండి. 2026 పొంగల్ హై రేంజ్కి వచ్చిందండి సీతా పిల్ల. ఇవి వచ్చేసి రెండు పెట్ట పిల్ల అండి. టూ టాప్గా ఉంటాయి. ఒకటి మెట్టవాటం, ఒకటి ఫుల్ రిచ్ వాటం అండి. సూపర్గా ఉంటాయండి. ఒక సీతో పుంజు పిల్ల, రెండు పెట్ట పిల్లలు. వీటి వయసు వచ్చేసి ఒక 3 నెలలు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి మూడు కలిపి 4999 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదనమండి. చాలామంది అడుగుతున్నారు కాబట్టి మూడు పిల్లలు మాత్రమే మీ ముందు తీసుకురావడం జరిగిందండి. తీసుకురావడం అంటే అట్టండి ఇట్టండి కదండి. సూపర్ క్వాలిటీలు, సూపర్ ఫుల్ రిచ్ వాటాలండి. ఫుల్ డబుల్ బాడీ పిల్లలు మీ ముందు తీసుకురావడం జరిగింది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.